UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఏర్పాటు చేసింది కాదంటారు. ఓకే సార్, ఇప్పుడు హైడ్రాది నెక్స్ట్ టార్గెట్ అయితే మరి ఓవైసీ వైపు కూడా వెళ్ళే ఇదిగా ఉంది. అందుకని మరి ఓవైసీని టచ్ చేయగలదంటారా?
ఓవైసీ ఉన్నా చెప్పిండి ఇవాళ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా, మా కుటుంబంలో ఎవరున్నా, నేనున్నా, మా తమ్ములున్నా, మా బంధువులు ఉన్నా, మా పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరున్నా కూడా హైడ్రా సంస్థ అనేది తన పని తాను చేసుకుంటూ పోతుంది, దీనిలో నా ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదని చెప్పి.
అంటే ఈ క్వశ్చన్ అడగడానికి ఒక కారణం ఉంది సార్. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఓవైసీ అనే మాట వచ్చేసరికి వాళ్ళ అంటే అక్కడ వైపు కూడా అడుగు పెట్టలేకపోతున్నారు. ఎందుకు భయపడుతున్నారో తెలియట్లేదు. మరి కాంగ్రెస్ దాన్ని ఛేదిస్తుందంటారా?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓల్డ్ సిటీకి మేము మెట్రోని విస్తరించినాం, చంద్రాయనగుట్ట నుంచి ఎయిర్పోర్ట్కు మెట్రోని విస్తరించినాం. అదే కాకుండా గచ్చిబౌలి నుంచి కూడా ఓల్డ్ సిటీ మీదుగా శంషాబాద్కు మెట్రో విస్తరణ జరిగింది. అదే కాకుండా ఓల్డ్ సిటీ మూసి, ప్రధానంగా మూసి అంతా 52 కిలోమీటర్లు ఓల్డ్ సిటీ మీదనే పోతూ ఉంది. అదే కాకుండా మిరాలం చెరువును ట్యాంక్ బండ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది, అక్కడ కూడా ఆ ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. గండిపేట హిమాయత్ సాగర్ నుంచి కూడా మూసి వాటరు అంటే గోదావరి రెండవ విడత వాటర్ కూడా అక్కడి నుంచే వస్తుంది. కాబట్టి ఓల్డ్ సిటీ అనేది ఓవైసీ ఎంఐఎం పార్టీ అడ్డా కాదు, అది ప్రజలది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు వాళ్ళు కూడా తెలంగాణలో అంతర్భాగం కాబట్టి మూసిని కావచ్చు, అదేవిధంగా ఓల్డ్ సిటీని సుందరీకరణ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. తప్పు ఎవరు చేసినా తన మన అనే భేదం లేదు. ఓవైసా, కాంగ్రెసా, బీజేపీ, బీఆర్ఎస్ఆ, లేకపోతే భారతీయ జనతా పార్టీ, లేకపోతే వేరే పార్టీ, వేరే ఎవరైనా కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకునే దానిలో భాగంగా హైడ్రా సంస్థ ముందుకు పోతుంది. హైడ్రా సంస్థకు ఇక్కడ తన మన అనే భేదం ఏం లేదు, ఖచ్చితంగా దాని పని అది చేసుకుంటూ పోతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైన స్పందన వస్తూ ఉంది. రంగనాథ్ గారు అంటేనే చాలా నిజాయితీ పరమైన వ్యక్తి, అదే కాకుండా మంచి ఆఫీసర్, మంచి పేరు ప్రతిష్టల వ్యక్తి. కాబట్టి అట్లాంటి సంస్థకు ఇట్లాంటి వ్యక్తిని నియమించడంతో తెలంగాణ రాష్ట్రంలో మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. కాబట్టి దాన్ని కంటిన్యూ చేసే కార్యక్రమం హైదరాబాద్ సుందరీకరణ జరగాల. అదేకాదు దీని తర్వాత తెలంగాణ మొత్తం కూడా విస్తరించే దిశగా కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా సంస్థ దేశానికి ఆదర్శంగా నిలవబోతా ఉంది.